Om Namo Narayanaya. ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ప్రత్యేక కథకు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకునే అత్యంత శుభదినం. భగవంతుని దివ్యకరుణ ప్రసరించే మహాపర్వం. మరి ఆలస్యం లేకుండా వైకుంఠ మహిమలోకి ప్రయాణం ప్రారంభిద్దాం. ఆదిలో వైకుంఠ శాంతి. కాలం ఆది నుండి నడుస్తూనే ఉంది. లోకాలన్నీ తమ తమ ధర్మచక్రంలో తెలివిగా, నియమంగా తిరుగుతున్న రోజులు. వైకుంఠం ముత్యాల్లా మెరిసే దివ్య ప్రదేశం. అక్కడ శాంతి, అక్కడ పావనగాలి, అక్కడ విష్ణుని చిరునవ్వు, అక్కడ లక్ష్మీదేవి ఆశీస్సులు. అయితే ప్రపంచంలో పాపం పెరిగితే వైకుంఠంలో కూడా దాని స్పందన వస్తుంది. ఒకరోజు మహానారాయణుడు యోగనిద్రలో ఉండగా అతని ముఖంలో ఆందోళనల తరంగం తేలింది. అది భవిష్యత్తులో జరగబోయే విపత్తుల సంకేతం. మూర రాక్షసుని పీడ ఒక నూతన వర్ణన. మూరుడు దితి వంశంలో జన్మించిన అసహనశీల, అపారశక్తిగల అసురుడు. అతని శ్వాసే అగ్నిలా, అతని కాలు మోపితే భూమి కంపిస్తుందని ఋషులు అంటారు. మూరుని మదని పెంచినది అతని అజేయ శక్తి. దేవసైన్యాలను పగలగొట్టి దేవలోకంలోని సింహాసనాన్ని దాదాపు స్వాధీనం చేసుకున్నాడు. అతని ఆజ్ఞ ఎక్కడికైనా వ్యాపించింది. నన్నే భయపడాలి, నన్నే ఆరాధించాలి. విష్ణువు, శివుడు ఎవరు? లోకాధిపతి నేనే. అతని పాపకార్యాలు, యజ్ఞాల్లో అడ్డంకులు, ఋషుల యజ్ఞకుండాలు ధ్వంసం, దేవతలని బంధించడం, మానవులలో భయం పెంచడం. మూడే ప్రపంచాలు అతని నీడలో వణికాయి. దేవతల సమావేశం, మహాసంకట స్థితి. స్వర్గంలోని నందనవనంలో అందరూ ఒకచోట చేరారు. ఇంద్రుడు కన్నీరు పెట్టుకుంటూ అన్నాడు, స్వర్గానికి ఇంద్రుడు నేనే అయినా చేసేదేమీ లేక నిరాశగా చూస్తున్నాను. మూరుని పీడ అనిట్టి రోజులు వచ్చినా మన రక్షణ నారాయణుడే. అగ్నిదేవుడు చెప్పారు. పురాణాలలో చెప్పినట్లుగా పాపం అధికమైతే ధర్మం ముందుకు వస్తుంది. ధర్మం వచ్చేది విష్ణువుల ద్వారా. బ్రహ్మ వద్దకు వెళ్లాలని అందరూ నిర్ణయించారు. బ్రహ్మలోకం, బ్రహ్మ ఆశ్వాసం. బ్రహ్మదేవుడు మూరుని పాపాలు చూడలేకపోయాడు. దేవతల వినతులు విన్నాడు. దేవతలారా, మూరుని సంహరించే శక్తి ఈ సృష్టిలో ఒక్క శ్రీహరికే ఉంది. వైకుంఠానికి వెళ్ళి ఆయనను ప్రార్థించండి. ఆ మాట విన్న వెంటనే దేవతలు, ఋషులు కలిసి వైకుంఠపథాన్ని చేరుకున్నారు. విష్ణుమూర్తి సంకల్పం, బదరికాశ్రమ యోగం. విష్ణుమూర్తి తన యోగ నిద్రను విసర్జించి మహామహిమాన్వితంగా పైకి లేచాడు. దేవతలారా, మీ బాధ నా హృదయంలో ప్రతిధ్వనిస్తుంది. ధర్మాన్ని రక్షించడం నా వాగ్దానం. మూరుని సంహరించడానికి తపస్సు చేయాలి అని చెప్పి ఆయన బదరికాశ్రమానికి బయల్దేరాడు. అక్కడ ఆయన లోతైన తపస్సులో అంతరించినాడు. తపస్సు శక్తి లోకాలన్నిటినీ కట్టిపడేసింది. మూరుని క్రూర నిర్ణయం. మూరుడు ఈ వార్త తెలుసుకున్నాడు.
విష్ణువు తపస్సు చేసి నన్ను సంహరించాలనుకుంటున్నాడా? అతను తపస్సు చేసేంతలోనే నేను అతన్ని నాశనం చేస్తాను అని కోపంతో బదరికాశ్రమం వైపుకు బయల్దేరాడు. ఏకాదశి దేవి కొత్త జననం విస్తార వర్ణన. బదరికాశ్రమంలో విష్ణువు లోతైన యోగనిద్రలో ఉన్న రాత్రి నక్షత్రాలు ధగధగ మెరవగా, అరణ్యంలో గాలి కూడా ఆగిపోయినట్లుండగా మూరుడు తన గర్జనతో చేరాడు. విష్ణువా, లేవు, నీ నిద్ర ఇక్కడితో ముగిసింది. అదే సమయంలో విష్ణువు నుదుటి మధ్యలోంచి అద్భుతమైన దివ్యకాంతి వెలువడింది. ఆ కాంతి పెరుగుతూ మెల్లగా ఒక దివ్య స్త్రీ రూపం ఏర్పడింది. ఆమె ముఖం చంద్రముఖం, ఆమె నుదురు వేదజ్ఞానం, ఆమె కళ్ళు జ్వాలల దేవతల వంటివి, ఆమె చేతులు యుద్ధరంగం వంటివి. ఆమె ఏకాదశి దేవి, సత్యస్వరూపిణి, ధర్మరక్షకిణి. మూరుడు నవ్వుతూ అన్నాడు, స్త్రీనా? నన్ను ఆపాలని వచ్చిందా? కాని అతని మాట అంతం కాకముందే ఏకాదశి దేవి తన దివ్యశక్తితో అతన్ని కదలకుండా నిలిపి ఒక్క దివ్యాస్త్రంతో అతన్ని శాశ్వతంగా నశింపజేసింది. మూరుడు భస్మమయ్యాడు. లోకాల చీకట్లు తొలగిపోయాయి. విష్ణుమూర్తి ప్రసాదం ఏకాదశి దేవికి వరం. విష్ణువు మెల్లగా మేల్కొని ఆమెకు నమస్కరించాడు. అమ్మా, ధర్మాన్ని నిలబెట్టింది నువ్వే. ఎల్లప్పుడూ నిన్నే ఏకాదశి దేవిగా పూజిస్తారు. నీ రోజున ఉపవాసం చేసేవారిని నేను నేరుగా వైకుంఠానికి రప్పిస్తాను. ఏకాదశి దేవి లోకాల పుణ్యకారిణి అయ్యింది. వైకుంఠ ద్వారం ఉత్తర ద్వారం రహస్య కథ. ఈరోజు శుక్లపక్ష ఏకాదశి రోజున విష్ణువు వైకుంఠంలో ఉత్తర ద్వారం తెరుస్తాడు. ఆ ద్వారం నుండి వెలువడే ప్రకాశం మోక్షద్వారం. ఆ శక్తి పాపాలను తొలగిస్తుంది. ముక్కోటి దేవతల సన్నిధానం లభిస్తుంది. దేవతలందరూ ఆ రోజున ఈ ద్వారం గుండా ప్రవేశించి విష్ణువుకు నమస్కరిస్తారు. అందుకే ఇది ముక్కోటి ఏకాదశి వ్రత విధానం పురాణ శైలిలో విశాల వివరణ. ఉపవాసం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు చేసే శుద్ధి. ధ్యానం, Om Namo Narayanaya అనే నామస్మరణ ప్రతి శ్వాసలో ఉండాలి. దీపారాధన, ఒక దీపం వెలిగిస్తే అది అజ్ఞానాన్ని కరిగిస్తుంది. రాత్రి జాగరణ, దేవనామ సాహిత్యంతో ఉషస్సు వచ్చే వరకు భజనలు పారాయణం చేయాలి. పుణ్యఫలాలు అత్యంత విస్తారంగా పురాణాలు చెప్పినట్లు ఏకాదశి వ్రతం వేలు యజ్ఞాల పుణ్యం, కోటి గోవులను దానం చేసిన పుణ్యం, తీర్థయాత్రల నిటి ఫలితం, మోక్షం వైపుకు తీసుకెళ్లే కాంతి, ఇవన్నీ ఒకే రోజున లభిస్తాయి. భక్తులకు ఆశీస్సులు. ఈరోజు ఈ కథ వినేవారి పాపాలు తొలగిపోవాలి. కుటుంబంలో శాంతి పరిపూర్ణంగా వెల్లివిరియాలి. సంపద, ఆరోగ్యం, ధైర్యం, సుఖశాంతులు కలగాలి. శ్రీహరి ప్రసాదంతో మోక్షమార్గం ప్రకాశించాలని ప్రార్థన. Om Namo Narayanaya. గోవింద గోవింద.